Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ప్రజలందరి మధ్య సాగుతున్నటువంటి ఈ ప్రచారం జరగాలి, ముందుకు జరగాలి, కదలాలి.
ఈ పథకం వస్తుంది మహాశక్తి.
మీ అందరి ఆదరాభిమానంతో మీ ముందుకు వచ్చేసి సహకరించాలి. సమయం పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయేటువంటి ఎలక్షన్స్ లో ప్రజలందరి మధ్య సాగుతున్నటువంటి
Welcome to JanaTimes. కోవూరిని అష్టదిగ్బంధనం చేస్తున్న ప్రశాంత్ రెడ్డి అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కోవూరు పైన పట్టు సాధిస్తున్న ప్రశాంత్ రెడ్డి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోవూరు నియోజకవర్గంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఇంతవరకు కనీసం శ్మశాన వాటికలు కూడా ఇవ్వలేదని ప్రశాంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన ఒక సభలో చెప్పడం, మీరు ఏం చేశారు కోవూరుకి అని చెప్పి ఆమె డైరెక్ట్ ప్రశ్నించడం, అంతేకాకుండా ప్రశాంత్ రెడ్డి గారు ఒక సాధారణ గృహిణి అయినా కూడా ఆమె మాట్లాడే ప్రతి మాటలో కూడా చాలా పదునైన వ్యాఖ్యలు వైసీపీని ఇరకాటంలో పెడుతున్నాయని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ప్రశాంత్ రెడ్డి గారు అసలు రాజకీయాల్లోకి వస్తారో రారో కూడా తెలియదు. ఆమె వచ్చి కోవూరులో ఒకసారి నామినేషన్ వేయడం, ఆమె అంత నాలెడ్జ్, పొలిటికల్ నాలెడ్జ్ ఆమెలో ఉందని కూడా చాలామంది గ్రహించలేకపోవడం చాలా వరకు ఇదైంది. ప్రశాంత్ రెడ్డి గారు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి సోదరి, వరుసకు సోదరి అంటే అప్పజల్లెలు వరుస అవుతుంది. ఒకప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరికి నీరాజనాలు పలికిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈరోజు ఆమె పైన వ్యతిరేకంగా మాట్లాడడం అనేది చాలా వరకు కోవూరు ప్రజలే దీన్ని వ్యతిరేకిస్తున్నారని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో ప్రశాంత్ రెడ్డి గారు ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తారని కూడా కోవూరు నియోజకవర్గ ప్రజలు చెప్పుకుంటూ వస్తున్నారు. ఆమె వెళ్ళే రూట్లోనే గత 5 సంవత్సరాల్లో ఎవరు ఏమి చేయలేకపోయారు. 6 పర్యాలు ఆయన ఎమ్మెల్యేగా చేసినా కూడా ఏమీ చేయలేని పరిస్థితి కోవూరు నియోజకవర్గానికి. నన్ను ఒక్కసారి చూడండి, గెలిపించండి, తర్వాత నా పరిపాలన నచ్చితేనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చెప్పాడో నా పరిపాలనలో ప్రతి ఒక్కరికి లబ్ధి పొందితేనే నాకు ఓటేయండి అని అదే సెంటెన్స్ ప్రశాంత్ రెడ్డి గారు ప్రయోగిస్తూ ఉన్నారు. దానివల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రశాంత్ రెడ్డి గారు భయంకరమైన భారీ స్థాయి పోటీ ఇవ్వబోతున్నారు కోవూరులో, భారీ మెజార్టీతో కూడా గెలవబోతున్నారని కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏ విధంగా ఆమెను సరిపోటీ ఇవ్వగలరనే ఒక ఉద్దేశం కూడా, ఆర్థికంగా కూడా ప్రశాంత్ రెడ్డి గారు బలమైన వ్యక్తి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య కాబట్టి అంత ఆర్థిక స్తోమతను ఎదుర్కొనేంత స్తోమత ఇటు ప్రసన్న కుమార్ రెడ్డికి ఉందా అనే ఒక భావన కూడా చాలామంది జనాల్లో వ్యక్తమవుతా ఉంది. ఇక ఇంతవరకు కోవూరు టైట్ కాదు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలుస్తారు అనే ఒక భావన ఉన్న క్రమంలో ప్రశాంత్ రెడ్డి గారు ఎంటర్ అయిన తర్వాత ప్రశాంత్ రెడ్డి గారు గెలుస్తారు, ప్రసన్న కుమార్ రెడ్డికి టైట్ అవుతా ఉంది అనే ఒక భావన ప్రజల్లో ఏర్పడతా ఉంది. దీనిపైన రాబో కాలంలో ఎలా ఉంటుందో మనం వేచి చూద్దాం.
డీజే వాళ్ళు కూడా ముందుకెళ్ళాలి. ఆయన అనేక సేవా కార్యక్రమాలు రాజకీయాల సంబంధం లేకుండా సోదరులారా, ప్రశాంత్ రెడ్డి గారు కూడా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి అనేక సేవా కార్యక్రమాలు.